సోదరులకు కూడా మన ఫ్యాన్స్ కొద్దిగా స్పేస్ లో వస్తే వాళ్ళు మన కార్యక్రమాన్ని మంచిగా కవర్ చేయడం జరుగుతుంది. కొద్దిగా అమ్మాయిలు సహకరించాలి. వెనక్కి వెనక్కి. ఏ బాబు అన్నా, కొంచెం తోయకండి కొద్దిగా. జై chiranjeevi. Mike mike mike.
ఇప్పుడు అల్లు అరవింద్ గారు మాట్లాడతారు.
జన్మదినోత్సవాలు జరుపుకుంటున్నారు. అది కాకుండా ముఖ్యమైనది ఏంటంటే 25,000 మంది రకరకాల చోట్లలో అనేక మెయిన్గా ప్రతి బ్లడ్ బ్యాంక్ ఉన్న చోట మన అభిమానులు చేరి 25,000 మంది ఇవాళ రక్తదానం చేస్తున్నారు. ఇలాగా ఈ పర్టికులర్ మన బ్లడ్ బ్యాంక్ లో ఇప్పటి వరకు మీ అభిమానంతో ఇక్కడ 2,40,000 మందికి రక్తదానం చేయబడింది. అలాగా మీ ఉత్సాహాన్ని ఇంకా కొనసాగిస్తూ మీరు మన chiranjeevi గారి తరఫున ఈ ప్రజాసేవకు కానీ ఈ బ్లడ్ రిలేషన్షిప్ మన చరణ్ బాబు మిగిలిన మన ఫ్యామిలీలో ఉన్న అందరు హీరోలు దీన్ని ముందుకు తీసుకెళ్తారని ఈ విషయంగా చెప్పడానికి సంతోషపడుతున్నాను.